నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. రేపు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున నుండి కొన్ని ప్రాంతాల్లో ఎలక్షన్ ప్రారంభమైంది. మనకి ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏ మే పదమూడో తారీఖున ఎలక్షన్ జరుగుతుందని అందరికీ నోటిఫికేషన్ తెలుసు. అయితే చాలామందికి భయము, అనుమానం, ఈవీఎంలు సరిగ్గా ఎలక్షన్ స్టార్ట్ అయినాక ఈవీఎం ఆగిపోతే పరిస్థితి ఏంటి అనేది డౌటు చాలామందికి వస్తుంది. అప్పుడు బ్యాలెట్ పేపర్ పెడతాడా, లేకపోతే ఆ పాయింట్లో ఎలక్షన్ రద్దు చేస్తారా, ఇంకో ప్లేస్కు మా ఈ జనాన్ని ఇంకో చేటికి మారుస్తారా, ఏం చేస్తారు అని అనుమానం ఎక్కువ అవుతుంది. గత ఎన్నికల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో చాలా వరకు ఉదయం ఎనిమిది గంటలు స్టార్ట్ అవ్వాల్సిన ఎలక్షన్ పదిన్నర వరకు స్టార్ట్ అవ్వలేదంటే మీరు నమ్ముతారా? రెండు వే రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు కూడా చాలా ఈవీఎం మిషన్లు మొరాయించినాయి. అప్పుడు దీనిపైన ఒక కంట్రోలింగ్ రూమ్ ఉంటుంది, ఈవీఎంలు కంట్రోలింగ్ చేసే రూమ్ ఉంటుంది. ఆ రూమ్ నుండి కొత్తగా ఈవీఎంని తెచ్చి దాంట్లో ఆ ప్లేస్లో పెడతారు. పెట్టి అక్కడ ఈవీఎంని యథావిధిగా కనెక్ట్ చేసి మీరు వాడుకోవచ్చు అని చెప్తుంది. అయితే ఈవీఎంలో అప్పటికే కొన్ని ఓట్లు ఉన్నవి. ఆ ఓట్లు ఎలాగా, అవి ఎలా వస్తాయి బయటికి అంటున్నారు. ఇది పాయింటే. అయితే దానికి కంట్రోలింగ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది. ఆ కంట్రోలింగ్ సిస్టంలో వెళ్ళిపోతుంది, ఇదంతా ఫీడ్ అవుతుంది. ఏ పార్టీకి ఎన్ని ఫీడ్ అయినాయి, ఏ పార్టీకి ఎన్ని ఫీడ్ అయినాయి ఏంటి అనేది. ఇదంతా ఒకటి ఉంటే బ్యాలెట్ స్లిప్పులు వస్తున్నాయి ఇప్పుడు కొత్తగా. ఎన్ని స్లిప్పులు ఏ పార్టీకి వచ్చినాయి, ఎన్ని పార్టీ ఏ పార్టీకి ఎవరు ఓటేశారు ఏంటి అనేది చెప్పకపోయినా మీరు నొక్కినప్పుడల్లా స్లిప్ వస్తుంది. ఆ స్లిప్పులు మీ మీరు ఎన్ని ఓట్లు పోలైతే అన్ని స్లిప్పులు అక్కడ ఉండాల్సిందే. లేని పక్షాన అక్కడ ఉన్న ఆఫీసర్లని తనిఖీ చేసి వాళ్ళపై చర్యలు తీసుకోబడతాయి. ఈ విషయం మీరు గమనించాలి. చాలామందికి తెలియదు అనుకుంటా. అయితే మీ బోటి మేధావులు కొంతమంది చెబుతున్నారు, అప్పటికే వీళ్ళకి నచ్చిన ఈవీఎంల్లో, వీళ్ళు తెచ్చే ఈవీఎంల్లో వీళ్ళకి నచ్చిన పార్టీని నొక్కేసి ఫీడ్ చేసి ఆ ఈవీఎంని తెచ్చి ఇక్కడ జతపరుస్తారేమో అని కొంతమంది మేధావులు అడుగుతున్నారు. అది జరగని పని. ఎందుకంటే ఆల్రెడీ ఈవీఎం లాక్ ఓపె లాక్లో ఉంటుంది, సీల్ వేసి ఉంటుంది. ఎంటీ ఈవీఎం తెచ్చి పబ్లిక్ ముందు అక్కడ ఉన్న ఆఫీసర్ల ముందు సీల్ కట్ చేసి దానికి కనెక్షన్ కలపాలి లెక్క ప్రకారంగా. ఇక వారి అదృష్టము కంచే చేను మేస్తానంటే ఎవడేం చేయగలరండి? దానికి ఎవరు ఏం చేయలేరండి. సాధ్యమైనంత వరకు ఎవరికి ఏమీ జరగకూడదు, న్యాయపక్షంగా సార్వత్రిక ఎన్నికలు జరగాలి అను ఉద్దేశంగా ఈ విధంగా పెట్టారు. అంతేగాని వేరే ఏమి కాదు అంటున్నారు ప్రభుత్వం. మరి ఎందుకు ప్రభుత్వంతో ఏకీభవించలేదు అని ఎవరూ అడగలేదు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వంతో ఏకీభవించారు. ప్రభుత్వం పెట్టిన ఈవీఎంలు ఈవీఎంలను ఆమోదించారు. ఈవీఎంలతోనే ఎలక్షన్ జరుగుతుంది. మీలాంటి మేధావులు కొంతమంది అడుగుతున్నారు, ఏమండి రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఐదు లక్షల ఈవీఎంలు వచ్చినాయి, నలభై ఐదు లక్షల ఈవీఎంలు మాత్రమే బయటకు వచ్చినాయి, రికార్డ్ అయినాయి. మరి ఇరవై లక్షల ఈవీఎంలు ఏమైపోయినాయి? ఇవాళకి అజా తెలియలేదు. మరి ఆ విషయాలు నేను ఏమీ చెప్పలేను. నేను మీ మీ తరపున మీరు ఏమన్నా చెబితే అది మీ తరపున నేను ప్రభుత్వానికి తెలియజేస్తాను. అంతేగాని నేను నా స్వయంగా నా నోటికొచ్చిన నేను మాట్లాడకూడదు. మాకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. నాకు ఆ నియమ నిబంధనలు అనుసరించి నేను మాట్లాడాలి. మీకు అక్కడ ఇచ్చిన సీరియల్ నెంబర్లో ఉంటాయి, ప్రతి ఇండిపెండెంట్కి కూడా ఉంటుంది. కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ ఆల్ఫాబెటికల్ థియరీలో ఇస్తాడు. అక్కడ ఇప్పుడు టీడీపీ సైకిలు, బీజేపీ ఇది అన్ని ఉన్నాయి అనుకోండి, అలా ఉండదు. ఎందుకంటే మీరు ఆ ప్రాంతంలో ఏ వ్యక్తి అయితే పోటీ చేస్తున్నాడో ఆ వ్యక్తి ఒక సింబల్ మాత్రమే ఉంటుంది. బీజేపీ చేసిందనుకోండి, సైకిల్ గ్లాసు అక్కడ ఉండదు. ఒకవేళ గ్లాస్ బీజే గ్లాస్ పోటీ జనసేన పోటీ చేసిందనుకోండి, అక్కడ సైకిల్ అవి ఉండవు, ఉండకూడదు. అలా ఉన్న ఎడలా మీరు ఎమ్మటే కంప్లైంట్ చేయొచ్చు. అక్కడ కంప్లైంటింగ్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. ఇమ్మీడియట్లీగా కలెక్టర్, ఆ సంబంధిత కలెక్టర్ యాక్షన్ తీసుకుంటాడు. ఇవన్నీ కాకుండా మీకు చివరిలో నోటా అని ఒకటి ఉంటుంది. మీకు ఎవ్వరు నచ్చలేదు అనుకోండి, మీ పార్టీ మీకు అక్కడ ఉన్న వ్యక్తులందరిలో నోటా అని నొక్కేసామనుకోండి, నోటా మీద చేయి వేస్తే మీ ఓటు ఎవరికి వెళ్ళదు.
సారీ, అది మీరు గమనించాలి. చాలా మందికి తెలియదు నోటా అనేది ఒకటి ఉంటుందా అనేది. నోటా ఉన్నది. నోటా అంటే నే నాకు ఈ పైన ఉన్న తొంభై మందిలో లేదా పైన ఉన్న పది మందిలో నాకు ఎవరూ ఇష్టం లేదు, కానీ నేను ఓటు హక్కు వినియోగించుకుంటున్నా. ఓటు హక్కుని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. ఐదు సంవత్సరాలకు ఒకసారి మనం మనము ఓటు హక్కుని వినియోగించుకోవడం ఎలా అంటే, మనం బతికున్నామా లేదా అని ఎలా చెక్ చేసుకుంటామో, నిద్ర లేవగానే కళ్ళు ఇలా ఇలా చూచి ఇలా తుడుచుకొని మనం లే లేచున్నామా బతికున్నామా అని దండం పెట్టుకుంటామా గిల్ కొన్ని కొన్ని. అలాగే నీకు ప్రభుత్వం దృష్టిలో నీకు నోటు, నువ్వు ఓటు వేస్తేనే నీకు నమోదవుతాది. నీ హక్కును వినియోగించుకోవాలి. లేదనుకో నీ ఓటు హక్కుని ఎవరో వినియోగించుకుంటారు. నీకు నచ్చని వ్యక్తి ఆ ఓటును వేసుకొని వాళ్ళ సొంతాన్ని నొక్కేసుకొని నీ బ్యాలెట్ పేపర్ పెట్టేసి నువ్వు ఇచ్చేయచ్చు. ఓటు పోలింగ్ రోజున మీకు స్లిప్పులు ఇస్తారు ముందే, రెండు రోజుల ముందు. ఆ స్లిప్పులు ఏ పార్టీ ఇచ్చినా సరే, మీకు ఏ పార్టీ అయినా సరే మీకు తీసుకొని వెళ్ళొచ్చు. మీకు మీకు నచ్చిన పార్టీకి మీరు ఓటు వేసుకోవచ్చు. ఈ పార్టీ ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీ ఇచ్చింది, వైసీపీకి నేను వేయను. లేకపోతే జనసేన ఇచ్చింది, జనసేనకి నేను వైసీపీకి వేస్తాను అనుకో, జనసేన స్లిప్ తీసుకెళ్ళి నువ్వు నెంబర్ ఉంటుంది, దాని మీద ఏముండదు, నీ పోలింగ్ నెంబరు, నీకు నెంబర్ ఉంటుంది, నీ ఓటర్ ఐడి ఐడి నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ప్రకారంగా నీకు నీ బూత్ పోలింగ్ బూత్ నెంబరు, నీ పేరు, నీ ఇవే ఉంటాయి, దాంట్లో ఏముండవు. ఇంకా ఉంటే నీ ఆధార్ నెంబరు, ఆధార్ నెంబర్ కూడా వెయ్యరు. నీ పో నీ I D card, voter I D card స్లిప్లో నీ ఐడి కార్డు తీస్తే దాని మీద ఒక నెంబర్ ఉంటుంది, ఏపీ నెంబరు. ఆ నెంబర్నే వేస్తారు. అర్థమైందా? ఆ నెంబర్ని వేస్తారు. ఆ నెంబర్ పెట్టుకొని ఇదేంటంటే ఒక ఐడి, నా మళ్ళా వెళ్ళి నాకు ఓటు ఉంది, నా పొందిన ఐడి కార్డు అవన్నీ ఎందుకు అంటే మీ ఓటు ఐడి స్లిప్, ఆ స్లిప్ చూస్తే నా నీ పలానా ఓటు ఆ పలానా పుస్తకంలో ఉంది, పలానా పోలింగ్ బూత్, పలానా ఇది, అన్ని ఇన్ఫర్మేషన్ దాని మీద ఉంటుంది. పలానా పేరు వ్యక్తి, పలానా ఫాదరు, పలానా మెయిలు, పలానా ఫిమేలు, అన్నీ దాని మీద రాసి ఉంటాయి. వాళ్ళు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీ ఓటు ఎవరన్నా వేసేసి ఉంటారు, మీరు వెళ్ళేటప్పటికే ఛాలెంజింగ్ ఓటు ఇమ్మని అడగాల. ఛాలెంజింగ్ ఓటు నేను వేస్తాను, నాది ఓటు ఇది, ఇదిగో నా స్లిప్ ప్రకారంగా, నా ఫోటో ప్రకారం, నా ఐడి కార్డు ఇదిగో, నా ఓటర్ ఐడి కార్డు, నా ఓటర్ ఐడి ప్రకారం నేనే కాబట్టి నాకు ఓటేస్తే హక్కు ఇవ్వాలి నాకు అని ఛాలెంజ్ ఆఫ్ ఓటేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డ్యూటీ మీద ఎక్కడికో వెళ్ళిపోయావు, నీకు ఓటు వేయాలి, బ్యాలెట్ ఓటింగ్ వేయచ్చు.
కాబట్టి ఓటర్లారా భయపడద్దు. మీ ఓటుని మీరు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా నమోదు చేసుకున్న ఓటు హక్కుని వినియోగించుకోండి. స్త్రీ పురుషులు, వృద్ధులు, మహిళలు, ఆల్ ట్రాన్స్జెండర్స్ అవన్నీ ఏం లేవు. ఎవరైనా మీ ఓటు హక్కుని మీరు వినియోగించుకోవచ్చును. అది మీ బాధ్యత. ఒక భారతదేశ పౌరుడిగా నీ బాధ్యత. ఆ వేరే దేశ పౌరులు మేము బంగ్లాదేశ్ నుండి వచ్చాము, లేకపోతే బీహార్ నుండి వచ్చాము, మాకు అక్కడే ఓటు ఉంది ఇక్కడ లేదంటే మీరు రాయించుకుంటే ఇక్కడ మీకు ఓటు వస్తుంది. అర్థమవుతుందా? మీరు రాయించుకోకపోతే మీకు ఓటు ఉండదు. చాలామంది ఏం చేస్తున్నారంటే అద్దెలలో ఉంటున్నారు, వాళ్ళ ఓటు ఇక్కడ వస్తుంది. ఈ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెంబర్లో వచ్చింది, నలభై డాష్ ఇరవై డాష్ పదహారులో వచ్చింది. ఈ నెంబర్లో ఓటు లేదు. మీరు ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఈ ఇంట్లో అద్దెకున్నారు. ఈ ఇంట్లో మీ ఓటు ఇప్పుడు మీరు ఎక్కడో ఇప్పుడు దిగారు, ఆ దిగిన ఇంట్లో మీకు ఓటు రాలా, స్లిప్ రాలా. మీరు మీ దగ్గర మీ ఓటర్ ఐడి కార్డు ఉంటుంది, ఆ కార్డు తీసుకొని నేను పలానా అప్పుడు పలానా చోట ఓటు రాసుకున్నాను అని చెప్పి ఆ బూత్కు వెళ్ళి వెళ్ళి అడిగితే మీ ఓటు మీ ఓటు అక్కడ చూపిస్తారు. అర్థమైందా? మీకు ఇంకేమైనా అభిప్రాయాలు ఉంటే ఎల ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ ఉంది, ఆ వెబ్సైట్కి వెళ్ళి మీరు కలిస్తే ఆ వెబ్సైట్ను ఆపరేట్ చేస్తే మీకు మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తాయి. మీకు ఎవరైనా అనుమానాస్పదంగా కలిస్తే మీకు నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లో మీరు కంప్లైంట్ చేయొచ్చు. గూగుల్లోకి వెళ్ళి మీరు కొడితే మా వాటర్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలని కొడితే మేము మొత్తం డేటా వచ్చేస్తుంది. మీరు ఆ కలెక్టర్కి మీరు సబ్మిట్ చేసి మీ ఇన్ఫర్మేషన్ చేయొచ్చు. ఓటు హక్కు మానవ హక్కు అని మర్చిపోవద్దు. నీ ఓటు నీ హక్కు. ఈ ఏలు మీద ముద్ర లేకపోతే కొంతమంది మేధావులు అంటున్నారు, ఏలు ముందు ముద్ర లేకపోతే ఆ రోజు సెలవు దినము కాబట్టి సెలవు లేకపోతే సెలవు ఆ ఓటు వేయలేదనుకో జీతం కట్ చేయండి అని కొంతమంది కోర్టులో కేసు కూడా వేశారు. సుప్రీంకోర్టు చెప్పింది, ఏ పిచ్చోడా, ఓటు హక్కు వేస్తే ఓటు వేస్తే బతుకున్నట్టు, లేదా ఆయన హక్కు ఆయన వినియోగించుకున్నట్టు, ఆయన రాజ్యాంగాన్ని ఆయన అడిగే హక్కు ఉంది. ఓటు వేయలేదు వాడి కర్మ. అంతేగాని ఇలాంటి పిచ్చి ఆలోచనలు పిచ్చి చేష్టలు చేయొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు గట్టిగా ఇచ్చింది. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది మీ అందరికీ నచ్చుతుంది, మీ అందరికీ తెలియని వాళ్ళందరికీ తెలియజేయండి. Thank you for watching our channel, your channel. Thank you.